హాయ్ అండి, welcome to Paddu vlogs. ఈరోజు చిన్న వ్లాగ్ చేస్తున్నాను, మీకు యూస్ఫుల్గా ఉండేది. సో తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి. హెయిర్ చాలా స్మూత్గా ఉండాలి అంటే మనం ఈ చిన్న టిప్స్ పాటిస్తే చాలండి. ఇలా మనం ఒక మిక్సీ జార్లో ఒక 2 పిడికెళ్ళ అన్నం అయితే తీసుకున్నాను. ఇలా కనుక మీరు చేస్తే డెఫినెట్గా అయితే మీకు హెయిర్ చాలా స్మూత్ ఉంటుందండి. తర్వాత కొబ్బరి నూనె ఒక మూతడు అయితే నేను యాడ్ చేశాను. దీంట్లో కొన్ని వాటర్ లైట్గా అయితే యాడ్ చేశాను. సేమ్ మీరు యాజ్ it is ఇలానే చేయండి. ఒక 2 cups of 2 spoons of పెరుగు అయితే తీసుకున్నాను. ఇలా మిక్సీ జార్లో మిక్స్ చేసుకోండి. చూసారా, ఇలా స్మూత్ పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. ఇది ఒక బౌల్లో అయితే తీసుకోండి. చూసారు కదా, హెయిర్ చాలా రఫ్గా ఉంది. దీన్ని ఇలా ఒక చిక్కటి మిశ్రమంలో చేసుకొని ఇలా మొత్తం కూడా మనకి స్కాల్ప్కి పట్టించేలా అండ్ హెయిర్ కూడా మనం చక్కగా పట్టించితే ఏమవుతుంది అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. మనం కెమికల్స్తో యూజ్ చేసి సీరమ్స్ అవి యూజ్ చేయకుండా ఇలా కనుక వీక్లీ 2 టైమ్స్ చేసి చూడండి, ఎంత బాగుంటుందో. ఒక 20 మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ చేసాము. మా పాపకైతే చేసి చూపిస్తున్నానండి. హెయిర్ లాంగ్ అవ్వడానికి కూడా నేను చాలా చాలా టిప్స్ అయితే చేస్తున్నాను. అవి కూడా మీకు వీడియో రూపంలో చేస్తాను. డెఫినెట్గా అయితే చూసి మీరు కూడా ట్రై చేయండి. వీక్లీ 2 టైమ్స్ ఇలా చేసి ఒక మైల్డ్ షాంపూతో అయితే వాష్ చేయండి. చూడండి ఎంత సిల్కీగా ఉందో హెయిర్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా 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 యూస్ఫుల్గా ఉంటుంది ఇలా కనుక మీరు ట్రై చేసి చూస్తే. Thank you, thank you all.